ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 165వ శ్లోక వివరణ. ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి. ముందుగా ధర్మాధార అంటే ధర్మమునకు ఆధారభూతమైంది. ధర్మాలు అంటే దాన ధర్మాల పదాలలోని ధర్మాలే అవ్వాలని లేదు. ధర్మాలంటే లక్షణాలు, స్వభావాలు అని కూడా అర్థం ఉంది. ధర్మాలకు అడ్డులేని ప్రవాహం, శృతి స్మృతులకు సమ్మతమైనవి ధర్మాలు అంటే వేద విరుద్ధం కానివి ధర్మాలు. వేదాల్లోనూ ధర్మశాస్త్రాల్లోనూ చెప్పబడినటువంటిది. ఈ ధర్మాలు అన్ని కాలాల యందు అన్ని ప్రాంతాల యందు ఒకే రకంగా ఉండవు. దేశకాలమాన పరిస్థితులను అనుసరించి మారుతూ ఉంటాయి. ఇవి పెద్దలచే నిర్ణయించబడి ఉంటాయి. ఎక్కువ మందికి మేలు చేకూర్చే విధంగా ఉంటాయి. నీతి నియమాలకు లోబడి ఉంటాయి. దేశ శ్రేయస్సు, సంఘ శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని చెప్పబడతాయి. సంవృత స్మృతిలో దేశ దేశాల యందు పారంపర్యంగా వచ్చినది ఆచారం. వేదాలకు విరుద్ధం కానిది ధర్మము అని చెప్పబడింది. ధర్మాలకు అడ్డులేని ప్రవాహం, ధర్మమే ఆధారంగా కలది. ధర్మం నందు ఉండేది. ఆ పరమేశ్వరి చేతనే అన్నింటికీ ధర్మం ఆధారంగా చేయబడింది కాబట్టి పరమేశ్వరి ధర్మాధార అనబడుతోంది. కదిలే రైలు బండికి క్రింది పట్టాలు ఎలా ఆధారమో బ్రతుకు అనే బండికి ధర్మం అలా ఆధారం. పట్టాలు లేని బండి ఎంత ప్రమాదమో ధర్మం లేని జీవితం కూడా అంతే ప్రమాదం. ఎవరి ధర్మం వారు చేయాల్సిందే. ప్రపంచంలోని అన్ని రకాల జీవులకు పదార్థాలు వాటి వాటి ధర్మాలు అంటే స్వభావాలు కూడా అనవచ్చు, వాటి వాటికి ఉంటాయి. ఒకదాని లక్షణము ఇంకో దానికి ఉండదు. ఇప్పుడు ఉప్పు స్వభావము పంచదారకు ఉండదు, పులి స్వభావము ఆవుకు ఉండదు, అలాగే నీటి స్వభావం పాదరసానికి ఉండదు. ఈ విధంగా వేటి వేటి స్వభావం వాటి వాటికే ఉండడానికి ఆధారము అమ్మవారి ఆజ్ఞలే. కాబట్టి అన్ని ధర్మాలకు ఆధారమైంది అమ్మవారు. ఒకవేళ ఎవరి వల్లైనా ధర్మము దెబ్బ కొట్టబడితే అలా దెబ్బ కొట్టబడిన ధర్మమే దెబ్బ కొట్టిన వాడిని చంపుతుంది అని ధర్మశాస్త్రం చెప్తోంది. ధర్మాచారము అలక్షణత్వాన్ని నశింపచేస్తుంది. ధర్మాన్ని ఎందుకు ఆచరిస్తున్నావు అంటే అలా ఆచరించడం ధర్మం కాబట్టి అన్నదే సమాధానం కావాలి. ఈ ధర్మాచరణకు ప్రేరణ ఆధారం ప్రమాణం.
అమ్మవారి సృష్టిలో తిరుగు లేకుండా ఉండే ద్రవ్య ధర్మాలు, ఋతుధర్మాలు, జీవధర్మాలే అవ్వాలి. లేదా శృతులలో స్మృతులలో చెప్పినవే ఆధారంగాను ప్రమాణంగాను ఉండాలి. ధర్మాలకు ఆధారమైంది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం ధనాధ్యక్ష. ధనమునకు అధికారిణి. ధర్మము పరలోకంతో ముడిపడి ఉండి పుణ్యాలకు సంబంధించిందైతే ధనము అంటే నోట్ల కట్టలు కాదు. ఈ నోట్ల కట్టలను కరెన్సీ అంటారు. కానీ ప్రాణాధారము జీవనాధారము అయినవే ధనం క్రిందికి వస్తాయి. అంతేకాని నోట్ల కట్టలు లోహపు బిళ్ళలు కాదు. ఏవి లేకపోతే నోట్ల కట్టలున్న ప్రయోజనం లేదో, ఏవి ఉంటే నోట్ల కట్టలు లేకపోయినా ప్రయోజనం ఉందో దాన్నే వాస్తవానికి ధనము లేదా సంపద అనాలి. ఈ విధమైన ధనానికి అమ్మవారు అధికారిని, పంపిణీదారిని కూడా. ఇప్పుడు మనం నోట్ల కట్టలు అని అర్థం చెప్పుకునే ధనానికి అర్థం పూర్వము మనం పడ్డ శ్రమకు చిహ్నం అని మాత్రమే, కానీ అంతకంటే విలువైన అర్థం లేదు. ధనమనగా ధన్యతను ఇచ్చేది. ధన్యత అంటే ఆకలి వేసినప్పుడు అన్నమే ధనము, ఆకలి తీరడమే అప్పటి ధన్యత. నీరు అనేది ధనం, దాహం తీరడమే ధన్యత. మనకు ఎప్పుడు ఏది అవసరమో అది సమకూరడమే ధన్యత. అలాగే ఈ జీవుడు శరీరమును ఎందుకు ధరించాడో ఆ శరీరానికి మోక్షం పొందగలగడమే ధన్యత. అందుకే కొందరిని అంటూ ఉంటారు, మీరు ధన్యజీవులండి అని. అంటే ఈ ధన్యత కలిగిన వారే అని అర్థం ఇక్కడ మనము గమనించుకోవాలి. ధనాధ్యక్ష అంటే కుబేరుడి రూపంలో ఉన్న తల్లి. కుబేరుడికి కూడా తల్లి అమ్మ. అమ్మ ఇచ్చే జ్ఞానమే మనకు ధనం. ఆమె జ్ఞానం అనే ధనమునకు అధ్యక్షురాలు కాబట్టి ధనాధ్యక్ష అని పిలువబడుతోంది. తర్వాతి నామం ధనధాన్య వివర్ధిని. ధనమును ధాన్యాన్ని రెండింటినీ కూడా ఇస్తున్నది అమ్మే కాబట్టి ధనధాన్య వివర్ధిని అని అర్థం చెప్పుకోవచ్చు. యజ్ఞాలు చేసే ద్రవ్యములు పుట్టే దేశంలో పుట్టడమే మన భాగ్యము, మహాభాగ్యం. లేని చోట లలితా సహస్రనామ పారాయణ చేయమన్నారు. ఒకసారి బ్రహ్మాది దేవతలు యజ్ఞం చేసి యజ్ఞఫలం సఫలం కావాలి అని పరమేశ్వరుని పరిపరి విధాలా ప్రార్థించారు. పరమేశ్వరి సలహా మీద విష్ణుమూర్తి లక్ష్మీదేవి అంశతో దక్షిణాదేవిని సృష్టించి వారికిచ్చాడు. బ్రహ్మ ఆమెను యజ్ఞపురుషుడికి సమర్పించాడు. యజ్ఞము సఫలమైంది. కాబట్టి దక్షిణ లేని కర్మ సఫలం కాదు. అందుచేత యజ్ఞకాలంలో ధనాన్ని దక్షిణగా ఇస్తూ ఉంటారు. అలాగే హోమకాలంలో పేల్చబడినది అవడం చేత ద్రవ్యాన్ని యజమానికి పుష్కలంగా ఇస్తుంది. కాబట్టి పరమేశ్వరి ధనధాన్య వివర్ధిని అనబడుతోంది.
ఆ పరమేశ్వరి లక్ష్మీ స్వరూపంతో ధనాన్ని, భూదేవి స్వరూపంతో ధాన్యాన్ని ఇస్తుంది కాబట్టి ధనధాన్య వివర్ధిని అనబడుతుంది. ప్రాణాధారాలైన గాలి, నీరు, అగ్ని, దేహాధారాలైన పాడి, పంట, వసతులను ధనధాన్యాలు అంటారు. ధనధాన్యాదులను వర్ధిల్లు చేయనది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం విప్రప్రియ అంటే విశేషమైన ప్రజ్ఞ కలిగి వేద విహిత కర్మలు చేయువారి యందు ప్రీతి కలది అమ్మ అని అర్థం చెప్పుకోవచ్చు. జన్మచేత బ్రాహ్మణుడవుతున్నాడు. ఉపనయనాది సంస్కారాలచే ద్విజుడు అనబడుతున్నాడు. విద్య చేత విప్రుడవుతున్నాడు. ఈ మూడు లక్షణాలు కలిగిన వాడు శ్రీత్రేయుడు అని చెప్పబడింది. అటువంటి విప్రులు అభీష్టంగా కలది అమ్మ. వేదపఠనం చేత బ్రాహ్మణుడికి విప్రత్వం వస్తుంది. పరమేశ్వరి వేదస్వరూపిణి, వేదజనని కాబట్టి వేద పండితులైన విప్రుల యందు ఆపేక్ష కలిగి ఉంటుంది. రాజకీయపరమైన తక్కువ జాతి వాడు ఎలా అయితే హరిజనుడు కాడో, అలాగే యజ్ఞోపవీతం ఉన్న వాడల్లా ఎలా అయితే ద్విజుడు కాడో, అలాగే వేద పాఠాలు వల్లించేవాడల్లా బ్రాహ్మణుడు కాడు. ఉపదేశం పొంది సంస్కరింపబడిన వాడే ద్విజుడు, బ్రహ్మజ్ఞానం కలిగిన వాడే బ్రాహ్మణుడు. అలాగే వేదాలు చదివి విశేష ప్రజ్ఞను పొంది వేద విహిత కర్మలు చేసేవాడే విప్రుడు. ఇటువంటి విప్రులంటే అమ్మవారికి చాలా ఇష్టమట. విశేషమైన ప్రజ్ఞ కలిగి వేద విహిత కర్మలు ఆచరించే వారి యందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం విప్రరూప అంటే విప్రుల రూపంగా ఉన్నది అని. పుట్టడంతో ప్రతి వ్యక్తి శూద్రుడే. ఉపదేశం పొంది సంస్కరింపబడితే ద్విజుడు అవుతాడు. వేదపఠనం వలన విప్రుడు అవుతాడు. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రాహ్మణుడవుతాడు. అంటే ఈ అర్హతలు సాధన వల్ల వచ్చేవే కానీ జన్మ వల్ల, కులం వల్ల వచ్చేవైతే కావు. పైన తెలిపినట్లుగా వేదాలు చదివి అర్థాన్ని గ్రహించి విశేష ప్రజ్ఞను పొంది వేద విహిత కర్మలు చేసే విప్రుల రూపంలో ఉండేది అమ్మవారే అని ఈ నామము చెప్తోంది. స్వర్గలోకంలో దేవతలు ఎలా ఉంటారో భూలోకంలో విప్రులు అలాంటివారు. అందుచేతనే వేదవేత్తలైన విప్రులను భూసురులు లేదా భూదేవతలు అంటారు. ఈ విప్రులంటే అమ్మవారికి ఇష్టం. వీరి రూపంగా ఉండే అమ్మవారు వేద విద్యను విస్తరిల్లజేస్తుంది. వేదవేత్తలైన విప్రుల రూపంగా ఉండునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం విశ్వభ్రమణకారిణి అంటే విశ్వం యొక్క భ్రమణానికి కారణమైంది. సమస్త బ్రహ్మాండముల యొక్క సృష్టి స్థితి లయాలను చేసేది. కాలచక్రం తిరగడానికి పరమేశ్వరియే కారణం.
విశ్వమంటే విష్ణువు. అతడికి భ్రమణం కలుగచేయునది అమ్మ. కాళికా పురాణంలో ఒకసారి శ్రీ మహావిష్ణువు గరుడి మీద ఎక్కి ఆకాశ మార్గంలో వెడుతూ కామరూప దేశంలో ఉన్న కామాఖ్యదేవికి నమస్కరించలేదట. దానికి కోపించిన దేవి విష్ణువును సముద్రంలోకి తోసివేసింది. కొంతకాలం తర్వాత లక్ష్మీదేవి విష్ణుమూర్తి కనిపించక వెతుకుతూ కామరూపం వచ్చి కామాఖ్యదేవిని ప్రసన్నం చేసుకుని విష్ణువును రక్షించుకుంది. ఆ తర్వాత విష్ణువు పరమేశ్వరుని పూజించి వైకుంఠం చేరాడు అని చెప్పబడింది. ఈ రకంగా విష్ణువు యొక్క భ్రమణానికి కారణమైంది కాబట్టి విశ్వభ్రమణకారిణి అనబడింది. ఈ రకంగా నిత్య నైమిత్తిక కర్మల ప్రాధాన్యత వివరింపబడింది. ఒక కణంలో కానీ, వస్తువులో కానీ, వ్యక్తిలో కానీ చలనం అనేది ప్రధానంగా మూడు రకాలుగా ఉండడానికి అవకాశం ఉంది. అవి ఏంటివి అంటే స్థానాంతర చలనము, భ్రమణ చలనము, స్పందనాత్మక చలనం. ఈ ప్రస్తుత నామంలో విశ్వం యొక్క భ్రమణ చలనం గురించి చెప్పబడుతోంది. భ్రమణ చలనంలో ఒక ఆవర్తన లక్షణం ఉంటుంది. స్టాండు వేసి సైకిల్ వెనుక చక్రం తిప్పితే ఆ చక్రం తిరిగే చలనాన్ని భ్రమణ చలనం అంటారు. ఫ్యాను తిరగడం కూడా అలాంటిదే. సృష్టిలో ఈ భ్రమణ చలనము చాలా వాటిల్లో ఉంది. గ్రహాలు తమ చుట్టూ తాము తిరగడం భ్రమణ చలనమైతే, సూర్యుని చుట్టూ తిరగడం పరిభ్రమణ చలనం అవుతుంది. భూమికి ఉన్న ఇటువంటి గమనం వల్లే సూర్యోదయ సూర్యాస్తమయాలు, రేయింబవళ్ళు, ఋతువులు, దీనికి చంద్రభ్రమణ చలనం కూడా తోడైతే శుక్లపక్ష కృష్ణపక్షాలు, చంద్రకళలు, తత్ఫలితంగా తిథులు, పూర్ణిమ అమావాస్యలు, మాసాలు, సంవత్సరాలు, ఆయనాలు, యుగాలు, మన్వంతరాలు, కల్పాలు ఏర్పాటవుతాయి. ఇవన్నీ కూడా భ్రమణ చలనం అనే లక్షణం మీదనే ఆధారపడి ఏర్పాటవుతాయి. అయితే ఇన్ని విధాలుగా ఇన్నింటితో నిండి ఉండే విశ్వము ఇలా భ్రమణ చలనంతో ఉండడానికి కారకులెవరు అని ప్రశ్న వేసుకుంటే తప్పకుండా ఒక చైతన్య శక్తే ఇదంతా నడిపిస్తుంది అని నమ్మవలసి వస్తుంది. వ్యక్తుల మనసులను, చిత్రాలను కూడా అమ్మవారు భ్రమింపచేయగలదు. అవసరాలు, సందర్భాలను బట్టి ఈ భ్రమణ లక్షణాన్ని అన్ని రకాలుగా అన్ని విషయాల్లో అమ్మవారు వినియోగించి విశ్వాన్ని తిన్నగా నడుపుతుంది. ఈ సృష్టిలో ఎన్నో లక్షణాలు విలక్షణాలు ఉన్నా అవన్నీ విశ్వ కళ్యాణానికి అవసరమయ్యే విధంగానే ఉంటాయి. అది అమ్మవారి విశ్వ నిర్వహణలోని ప్రత్యేకత, విశ్వం యొక్క భ్రమణానికి కారణమైంది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.